Purnima Prints Ashadam sale flat thirty to sixty percent discount. ప్రతి ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక చీర ఉచితం.
తమిళనాడుకు సంబంధించిన పూజారుల వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో పూర్తిగా వైరల్ గా మారిపోయింది. పూజారులు అంటే మనకు తెలుసు, దేవాలయానికి వెళ్తే వాళ్ళు చేసేటటువంటి పూజలు కావచ్చు, ఆ తర్వాత వాళ్ళు ప్రసాదాలు ఇవ్వలుగా ఇవ్వడం కావచ్చు, ఆ తర్వాత వాళ్ళు చెప్పేటటువంటి మాటలు కావచ్చు, ఇవన్నీ కూడా మనకు తెలిసినటువంటివి. కానీ తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూర్ పెరియా మరియన్ అనే ఆలయంలో మాత్రం పూజారులు అసలు ఎంత అసభ్యంగా టీవీలో పాటలు పెట్టుకొని వాళ్ళు చేస్తున్నటువంటి ఆ డ్యాన్సులు కానీ, ఆ తర్వాత వాళ్ళు దేవాలయంలో ఎవరైతే వచ్చి దర్శనాల కోసం వచ్చి ఉంటారో ఎస్పెషల్లీ మహిళల పట్ల కూడా వీళ్ళు విభూది జల్లుతూ అసభ్యంగా ప్రవర్తించడం, ఆ తర్వాత పైశాచికంగా నవ్వడం, అసలు నిజంగా పూజారులు ఎందుకు ఇట్లా చేస్తుండ్రో కూడా అర్థం కావట్లేదు. కానీ క్లియర్ గా ఆ వీడియోలో మాత్రం మనకు స్పష్టంగా కనిపిస్తోంది. టీవీలో మంచిగా పాటలు పెట్టుకొని, సినిమా పాటలు పెట్టుకొని దానికి అసభ్యంగా నాట్యం చేస్తున్నారు. ఆ తర్వాత గుడికి వచ్చిన ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళ పట్ల కూడా అసభ్యంగా ప్రవర్తించడం, మాటలు మాట్లాడడం, పిచ్చిగా నవ్వడం, వాళ్ళ మొహానికి ఆ విభూది చల్లడం, ఇవన్నీ కూడా స్పష్టంగా వీడియోలో మనకు కనిపిస్తున్నాయి. అసలు వీళ్ళంతా ఎందుకు ఇట్లా చేస్తున్నారు, గతంలో ఎప్పుడైనా ఇట్లాంటిది జరిగిందా ఏంటి అని ఆలయ అధికారులు, ఈవో కావచ్చు, అక్కడ సర్కార్ కావచ్చు, దేవాదాయ శాఖ కావచ్చు, పూర్తి స్థాయిలో వాళ్ళకు ఆదేశాలు ఇచ్చింది. అసలు ఆ టెంపుల్లో ఏం జరుగుతోంది, వీళ్ళంతా ఎవరు, ఎప్పుడైనా ఇట్లాంటి ఘటనలు జరిగినాయా, అసలు పూజారులు గిట్లా బిహేవ్ చేయడం ఏంది, అసలు చూసిన వాళ్ళందరూ కూడా భక్తులే కాదు, ఎవరైనా కామన్ పర్సన్ ఎట్లా రియాక్ట్ అవుతారు, అసలు ఏమైంది పూజారులకి, ఏమన్నా అయిందా, గింత గలీజ్గా గింత ఘోరంగా ఇట్లెట్లా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా అనక మానరు. ఎందుకంటే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏదైనా సమస్య ఉందో లేకపోతే ఒక భక్తితోనో మనం దేవాలయాలకు వెళ్తాం. అట్లాగే అక్కడ పూజలు చేసే ఆ ఎవరైతే పూజారులు ఉంటారో వాళ్ళు నిజంగా దేవుళ్లతో సమానం. ఎందుకంటే నిత్యం వాళ్ళు పూజలు చేస్తారు కాబట్టి ఆ భక్తితోనే అదే పవిత్రతతోనే మనం పూజారులను కూడా మొక్కుతూ ఉంటాం. వాళ్ళు ఇచ్చే దీవెనల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. వాళ్ళు పెట్టే తీర్థం కావచ్చు, ప్రసాదం కావచ్చు, పూర్తిగా ఆ దేవుని దగ్గర పెట్టినటువంటి ప్రసాదాల్ని మనం కాదు పూజారులకు మాత్రమే అర్హత ఉందని మనం అంతే పవిత్రంగా స్వీకరిస్తాం. ఇవన్నీ ఏవి కూడా పట్టించుకోకుండా ఇప్పుడు ఈ పూజారులు చేసే ఈ నాట్యం ఏంది, అసలు ఇంత ఘోరంగా పూజారులు ఇట్లెట్లా చేస్తారు అనేది కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా మంది మాట్లాడుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇంకోటి, అక్కడ పవిత్రోత్సవాలు జరుగుతున్నాయి. మూడు దశాబ్దాల తర్వాత అక్కడ పవిత్రోత్సవాలు జరగబోతున్నాయి. అది కూడా జూలై రెండో తారీఖున జరగబోతున్నాయి. సో ఒకవైపు దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ జరుగుతుంటే వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చి కూడా ఈ పవిత్రోత్సవాల్లో ఏవైతే పూజలు కార్యక్రమాలు జరుగుతాయో వాటికి సంబంధించి ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క స్పెషలైజేషన్ ఉంటది కదా, అందుకని వేరే వేరే ప్రాంతాల నుంచి కూడా ఈ పవిత్రోత్సవాలు చేయడానికని పూజారులు వచ్చారట. అందులో భాగంగానే వీళ్ళు కూడా వేరే ప్రాంతం నుంచి వచ్చినటువంటి పూజారులుగా చెప్తున్నారు. అట్లాగే వీళ్ళు ఎందుకని ఇంత భయంకరంగా ఇంత అసభ్యంగా సినిమా పాటల మీద నాట్యం చేయడం ఏంది, అట్లాగే అక్కడికి వచ్చే మహిళల మీద ఇంత అసభ్యంగా ప్రవర్తించడం ఏంటి అంటూ కూడా ఆరా తీస్తున్నారు. ఒకటి, ఆ తర్వాత ఆలయ ఈవో కావచ్చు, దాని తర్వాత దేవాదాయ శాఖ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక కమిటీని వేసిండ్రు. అట్లాగే ఈ పూజారులు ఎవరైతే ఈ ముగ్గురు కనిపిస్తున్నారో వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి తొలగించేసిండ్రు. అండ్ ఆ తర్వాత ఈ పవిత్రోత్సవాల తర్వాత వాళ్ళ మీద ఏం చర్య తీసుకోవాలి అన్న ఆలోచన చేస్తున్నట్టుగా కూడా ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే అందుతోంది. కానీ జరగాల్సిన ఘోరం అయితే జరిగిపోయింది. పూజారులను మనం ఎట్లయితే చూస్తామో అది కాకుండా దానికి భిన్నంగా ఏ పోకిరీలో లేకపోతే ఇంకెవరో వేరే వేరే వాళ్ళు చేస్తే అసలు ఈ చర్చ వచ్చేది కూడా కాదు. కానీ పూజారులు మీరు మొత్తం మీ మీ వేషధారణ ఒక్కసారి చూసుకోండి, మీరు ఏంటి అనేది కూడా మర్చిపోయి మై మర్చిపోయి మీరు సినిమా పాటలకి ఎంత అసభ్యంగా డాన్సులు చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించుకోండి అనేసి కూడా చాలా మంది, అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మీరు ఈ గుడిని అపవిత్రం చేసిండ్రు, మీరు ఏవైతే ఇప్పటి వరకు పూజలు చేసిండ్రో అవన్నీ కూడా అమ్మవారికి చేరలేదు, ఇంత భయంకరమైనటువంటి పూజారులు కూడా ఈ సమాజంలో ఉన్నారా, అసలు వీళ్ళకి ఏమైంది, నిజంగానే వీళ్ళు పూజారులా కాదా అనేటువంటిది ఇప్పుడు చాలా క్వశ్చన్స్ అయితే రైజ్ అవుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. మరి చూడాలి ఇప్పుడు తమిళనాడు సర్కారా లేకపోతే అక్కడ దేవాలయానికి సంబంధించిన ఈవో కావచ్చు, ఆలయ అధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పెద్ద పూజారి కావచ్చు, వాళ్ళ మీద ఎట్లాంటి చర్య తీసుకుంటారు అనేది వేచి చూడాల్సిందే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.